Hello guys, welcome to our channel Telugu entertainment. ఈరోజు మనం చార్లీ చార్లీ గేమ్ ఆడబోతున్నాం. చార్లీ చార్లీ గేమ్ ఆడేటప్పుడు దెయ్యాలు వస్తాయా రావా అనే విషయం మీకు చెబుతున్నాం. First of all Charlie Charlie game ఆడేటప్పుడు దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ తీసుకోవాలి. One pad, one sheet paper, match box, candles, pencil and chalk mark and scale. First మనం మార్కర్ తీసుకోవాలి. మార్కర్ మార్కర్తో క్యాండిల్స్ని ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు గేమ్ చార్లీ చార్లీ గేమ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మనమైతే ఫస్ట్ చార్లీని ఆస్క్ చేస్తాం, అడుగుతాం మనం. చార్లీ చార్లీ మేము ఇప్పుడు ఈ గేమ్ ఆడొచ్చా? చార్లీ చార్లీ మేము ఇప్పుడు ఈ గేమ్ ఆడొచ్చా? ఆడొచ్చాను ఫ్రెండ్స్. చార్లీ చార్లీ నీకు నాకేమైనా సంబంధం ఉందా? చార్లీ చార్లీ నీకు నాకేమైనా సంబంధం ఉందా? సంబంధం లేదండి ఫ్రెండ్స్. చార్లీ చార్లీ నీకు మా కెమెరామెన్కి ఏమైనా సంబంధం ఉందా? చార్లీ చార్లీ నీకు మా కెమెరామెన్కి ఏమైనా సంబంధం ఉందా? లేదండి ఫ్రెండ్స్. నాకైతే మస్తు భయం వేస్తుంది ఫ్రెండ్స్. క్యాండిల్స్ అయితే ఆరిపోతుంది. చార్లీ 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 మేము ఈ గేమ్ ఆడొచ్చా? చార్లీ చార్లీ మేము ఈ గేమ్ చార్లీ ఇక్కడే ఉందండి ఫ్రెండ్స్. నేను బతుకుంటే రేపు ఇంకో వీడియో తీస్తా, లేకపోతే ఇదే నా last video friends. Charlie Charlie నిన్ను ఎవరైనా చంపారా? చార్లీ చార్లీ నిన్ను ఎవరైనా చంపారా? ఎస్ అని వచ్చింది ఫ్రెండ్స్. క్యాండిల్స్ అయితే ఆరిపోతున్నాయి. భయం వేస్తుంది friends. Charlie Charlie are you there? Charlie Charlie are you there? Charlie yes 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 candles అయితే ఆరిపోతున్నాయి. ఎస్ అని వస్తుంది, క్యాండిల్స్ ఆరిపోతున్నాయి. చార్లీ చార్లీ మేము ఈ గేమ్ ఇంతలో ఆపేస్తున్నాం. చార్లీ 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 మేము ఈ గేమ్ ఇంతలో ఆపేయొచ్చా? చార్లీ చార్లీ మేము ఈ గేమ్ ఇంతలో ఆపేయొచ్చా?
చార్లీ చార్లీ నేను చంపిన వాటిలో మా కెమెరా మనకి ఏమైనా సంబంధం ఉందా? చార్లీ చార్లీ నేను చంపిన వాటిల్లో ఎస్ అండి ఫ్రెండ్స్, ఎస్ నా కెమెరామెన్ కెమెరామెన్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి అడిగి ఎస్ వచ్చినా నో వచ్చినా ఈ గేమ్ ఇంతలో ముగించేద్దాం. చార్లీ చార్లీ మే గేమ్ ఇంతలో ఆపేయొచ్చా? చార్లీ చార్లీ మే గేమ్ ఇంతలో ఆపేయొచ్చా? చార్లీ ఈ గేమ్ ఇంతలో ఆపేయొచ్చా? చార్లీ చార్లీ మే ఈ గేమ్ ఇంతలో ఆపేయొచ్చా? నోకు వచ్చింది ఫ్రెండ్స్, అసలు వచ్చి నో వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎన్ని వీడియోల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.